అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరి గుడ్ మార్నింగ్. సాయిబ్ అన్న రెండు కార్లు మధ్యలో మంచిగా ఉన్నవి, మొత్తం ఒక నాలుగు కార్లు పెట్టి అమ్మ అనుకుంటున్నా. బరాబర్ పెడదాం, అమ్ముదాం. బట్ ఈ రెండు కార్లు, ఇది వచ్చేసి మన కారు, ఇది వచ్చేసి నిన్న సేల్ అయిపోయింది. నిన్న పెట్టినో లేదో టూ అవర్స్లో కారు సేల్ అయిపోయింది. మన సూర్యాపేట సబ్స్క్రైబర్ తీసేసుకున్నారు. టెన్ థౌజండ్ అడ్వాన్స్ ఇచ్చారు. ఇప్పుడు వచ్చి తీసుకుని వెళ్ళిపోతారు. ఇప్పిస్తూనే ఉంటాం మనం. బట్ పోతే రెండు కార్ల ముందు మాట్లాడాలి. ఈ కారు మీద ఇప్పుడు మాట్లాడదాం, ఎందుకంటే ఈరోజు వెళ్ళిపోతుంది ఇది. ఓకే, వీడియోకి వెళ్దాం లేట్ చేయకుండా. స్క్రీన్ మీద చూడవచ్చు మనకు హైదరాబాద్ నుండి Alto K ten V X I model two thousand thirteen manufacturing, two thousand fourteen registration, two thousand twenty nine వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, front power window, back manual window, A C chilled ఉంది. బట్ పోతే కంపెనీ ఫిట్టెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. నాలుగు టైర్లు కూడా నైంటీ పర్సెంట్ ఉన్నాయి. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. ఫార్టీ త్రీ థౌజండ్ కిలోమీటర్స్ మాత్రమే రీడింగ్ తిరిగింది. సెకండ్ ఓనర్ కార్ అంటున్నారు. ఇంజన్ ఎక్సలెంట్ ఉంది అంటున్నారు. ఎయిటీన్ ట్వంటీ ప్లస్ మైలేజ్ వస్తుంది. ఓకేనా? Two thousand fourteen two thousand twenty nine వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. Second owner, forty three thousand మాత్రమే రన్ అయింది. నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. ఏసీ చిల్డ్ ఉంది. లెదర్ సీటింగ్ ఉంది. కార్ టోటల్ పర్ఫెక్ట్ ఉంది. దీని ప్రైస్ అన్న వన్ ల్యాక్ ఫిఫ్టీ ఫైవ్ అన్నారు. మనం ఒకటే చెప్పినాం, ఫైనల్ రేట్ చెప్పడం చెప్పినాం, వన్ ల్యాక్ థర్టీ నైన్ థౌజండ్. ఏ ఆగు గోళ అమ్మ, అందరు పొద్దులెత్తి కుక్కలు కోళ్ళు అన్నీ మనం చూస్తే అరుస్తూనే ఉంటాయి. ఒక లక్ష ముప్పై తొమ్మిది వేలు ఫైనల్ అంటున్నారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఏమైనా ఉంటే ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్ పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ ఇస్తా. మీరు కారు కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతే. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven number pics పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. ఓకేనా? బట్ పోతే ఈ కార్ అయితే సేల్ అయిపోయింది. వెయ్యి రూపాయలతోనే మనం సర్వీస్ చేస్తున్నాం. ఏ కార్ అమ్మినా వెయ్యి రూపాయలే, కొన్నా వెయ్యి రూపాయలే. బయట ఒక్కొక్కరు పదివేలు ఇరవై వేలు చేస్తున్నారు. మనకు వద్దు, మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇప్పియాలి. మన చేతిలో కూడా ఇప్పిస్తున్నందుకు నాకు కూడా హ్యాపీగా ఉంది. ఇప్పిద్దాం. మన కార్ కూడా ఏమంటే తీసుకురండి, ఇక్కడ పెట్టి మీకు మార్కెట్ ప్రకారం అమ్ముదాం. ఓకేనా? ఉంటాయి, ఇంకా డీటెయిల్ కూడా చెప్తా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమన్నా good morning.
Maruti Alto K ten V X I model two thousand thirteen manufacturing, two thousand fourteen registration, two thousand twenty nine వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, front power window, back manual window, A C chilled ఉంది. బట్ పోతే కంపెనీ ఫిట్టెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. ఓకేనా? బట్ పోతే టైర్స్ వచ్చేసి నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయన్న. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. Second owner car, forty three thousand మాత్రమే రన్ అయింది. ఎయిటీన్ ట్వంటీ ప్లస్ మైలేజ్ వస్తుంది అంటున్నారు. కార్ టోటల్ పర్ఫెక్ట్ ఉంది. ఓకేనా? దీని price one lakh fifty five అన్నారు. ఫైనల్ రేట్ అయితే one lakh thirty nine thousand చెప్పారు. One lakh thirty nine thousand final అంటున్నారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తీసేసుకోండి. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది అంటున్నారు. ఇంజన్ కూడా గుడ్ కండిషన్ అంటున్నారు. ఏదేమున్నా కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి నచ్చితే తీసేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదన్నా. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు అప్లోడింగ్ అయితేనే ఉంటాయి. లో బడ్జెట్లో, మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు, కోడలు అందరు కార్లో తిరగాలి. తగ్గేదేలే. కార్ అయితే ఇది హైదరాబాద్ లోకల్లో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ పెడతా. మీరు కార్ కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కార్ ఓనర్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదన్న. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వరకు అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో, మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు కూడా అందరు కార్లు తిరగాలి. తగ్గేదలే, ఓకేనా? కార్ అయితే ఇది హైదరాబాద్ లొకేషన్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదన్న. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటా. ఓకే, ఉంటా. Right, best of luck, have nice day. Right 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 అన్న. గుడ్ మార్నింగ్ అన్న. Good morning, good.